హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Sukesh Pal. Welcome to JT Telugu Focus YouTube channel. ఈరోజు మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మన అంశం వచ్చేటప్పటికి అతిశయోక్తి అలంకారం. అతిశయోక్తి అలంకారం. అతిశయోక్తి అలంకారం అంటే ఏంటి? దీని లక్షణం ఏంటి? దీనికి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్స్ మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం. ముందుగా దీని లక్షణం చూద్దాం. ఒక వస్తువు యొక్క ధర్మాన్ని ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పడం. ఒక వస్తువు యొక్క ధర్మాన్ని ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పడాన్నే మనం అతిశయోక్తి అలంకారం అని మనం చెప్పుకోవచ్చు. అతిశయోక్తి, ఉక్తి అంటే చెప్పడం అనేటువంటి అర్థం అన్నమాట. అతిశయం అంటే ఎక్కువ. కాబట్టి ఒక వస్తువు యొక్క ధర్మాన్ని ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్తే అదే అతిశయోక్తి అలంకారం అవుతుంది. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. మా పొలంలో బంగారం పండింది. మా పొలంలో బంగారం పండింది. ఇక్కడ కానీ మనం కానీ చూసినట్లయితే మా పొలంలో బంగారం పండింది అంటే మామూలుగా పొలాల్లో పంటలు పండుతాయి. కానీ ఇక్కడ దాని యొక్క ప్రాధాన్యతను మనం ఎక్కువ చేసి చెప్తున్నాం. అంటే బంగారం లాంటి పంట పడిందని చెప్పి అతిశయంగా మనం చెప్తున్నాం కాబట్టి ఇది అతిశయోక్తి అలంకారం అవుతుంది. మరొక ఎగ్జాంపుల్ చూద్దాం. మా చెల్లెలు తాటి చెట్టంత పొడవు ఉంది.
మా చెల్లెలు తాటి చెట్టంతా పొడవు ఉంది. ఈ యొక్క ఉదాహరణలో మనం పొడవు యొక్క ప్రాధాన్యతను గురించి చెప్తూ ఇక్కడ తాటి చెట్టుతో పోలుస్తున్నాం. అంటే తాటి చెట్టు అంతా పొడవు ఉండరు కదా, కానీ ఇక్కడ ఎక్కువ పొడవుగా ఉన్నారని తెలియజేస్తున్నాం కాబట్టి, అతిశయం చెప్తున్నాం కాబట్టి ఇది అతిశయోక్తి అలంకారం అవుతుంది. ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. భూమి మీద ఉన్న నీరు పాతాళానికి చేరింది. భూమి మీద ఉన్న నీరు పాతాళానికి చేరింది అంటే ఇక్కడ నీళ్ళన్నీ కూడా అడుగంటిపోయాయి అనేటువంటి అర్థంలో ఎక్కువ చేసి చెప్తూ ఉన్నాం. కాబట్టి ఈ విధంగా ఎక్కడైతే మనకి ఎక్కువ చేసి మనం ఒక విషయాన్ని ఉన్నదానికంటే చెప్తూ ఉన్నామో దాన్ని మనం అతిశయోక్తి అలంకారం అని చెప్పి చెప్పొచ్చు. ఇంకొక లక్షణం కూడా మనకి దీనికి ఉందండి. గోరంతను కొండంతగా చేసి చెప్తాం. గోరంతను కొండంతగా చేసి చెప్తాం అన్నమాట. ఈ యొక్క అతిశయోక్తి అలంకారం అనేటువంటిది మనకి అర్ధాలంకారాల్లో ఒకటండి. అలాగే నెక్స్ట్ వీడియోలో ఇంకొక అలంకారంతో మనం కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.